ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th December 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire VDI 2014 December, 2015 January registration, 2030 జనవరి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 1248 cc diesel engine, 4 power windows, power steering, normal brake, normal AC వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ ఓనర్ బండి. ఈ ముంగటి బంపరు కస్టమరు 14 మోడల్ కాకుండా 16 మోడల్ లెక్క వేయించుకున్నాడు. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. వెనకాల డిక్కీ చిన్నగా టచ్ అప్ అయింది. ప్లస్ డిక్కీ లోపల కస్టమర్ పెయింట్ వేయించిండు. నాకు తెలిసి వాటర్ పడితే రస్ట్ వచ్చి ఉండాలి, లేకపోతే ఏదైతే డిక్కీ టచ్ అప్ అయినప్పుడు లోపల డిక్కీకి ఏమైనా డ్యామేజ్ అయితే డిక్కీ చేయించి ఉండాలి. బానెట్ నుంచి డిక్కీ వరకు అయితే ఏ పీసు రీప్లేస్ కాలేదు. Grey colour, 1248 cc diesel engine, first owner, 1,28,000 kilometre తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. నాకు తెలిసి భయ్యా, एक 10 मिनट और एक गाड़ी है बना के चले. నాకు తెలిసి వాళ్ళు షోరూమ్ ట్రాక్ ఉండదు, కానీ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. 2015 జనవరిలో తయారైంది. 2025 జనవరి వరకే ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. Maruti Swift Dzire VDI, 4 power windows, power steering వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరి, తమ్ముళ్ళకి చేయకండి. ఢిల్లీ బండ్ల గురించి ఏదున్నా నన్నే అడగండి సార్, వాళ్ళకి ఈ బండ్ల గురించి నాలెడ్జ్ లేదు. మీరు ఒకటి అడిగితే వాళ్ళు ఒకటి చెప్తారు. ఇగో రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, right side chassis original, timing chain ఇంకా చేంజ్ కాలే, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు సార్. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్, బంపర్ ఇట్స్ పెట్టి, left side chassis okay, left side apron okay. ఇంకా బండి కస్టమర్ దగ్గరికి ఇప్పుడే వచ్చింది. దీనికి ఏం డెంటింగ్ సార్ ఏమంటారు, వాషింగ్ గీషింగ్ ఏం చేయలేరు. చేసినాక చెక్క చెక్క మెరుతుంది, చూసుకోర్రి. టైర్లు 50% ఉన్నాయి. గ్రే కలరు, లోపల ఇంటీరియర్ సీట్స్ కొత్త కవర్స్ ఉన్నాయి. Manual transmission, 4 power windows, power steering వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్కున్న గ్లాస్ ఒరిజినల్, ఈ డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. లోపల సీట్ కవర్లు చూసుకోర్రి, కొత్తవి. Maruti Swift Dzire VDI, grey colour, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ డిక్కీ ఇగో ఈ ప్లేస్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టచ్ అప్ అయింది. ప్లస్ కస్టమర్ ఏం చేసిండంటే డిక్కీ లోపల ఇగో ఇట్లా పెయింట్ వేయించిండు మొత్తం రెండు సైడ్లు. ఇగో. నాకు తెలిసి వెనకాల అది తలిగినప్పుడు ఈ డిక్కీ గిట్ట డ్యామేజ్ అయి ఉండొచ్చు. స్టెప్ని తీస్తే తెలుస్తుంది, కానీ చేయించిర్రు ఆల్రెడీ, అందుకే పెయింట్ పడ్డది మీకు చెప్తున్నా. స్టెప్ని కూడా బాగుంది. Maruti Swift Dzire VDI, grey colour, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది.
డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి. 1,21,883 ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. రీడింగ్ అయితే ఏం గ్యారంటీ ఉండదు, వీళ్ళు గ్యారంటీ ఏమి ఇయ్యరు. నాకు తెలిసిన విషయం చెప్తున్నా. కస్టమర్ ధర 3,80,000 ఉంది సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఢిల్లీ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ 3,80,000. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓకే, అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా, బండి బై రోడ్ రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.